ఆరోగ్యకర పర్యావరణానికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ చేస్తున్న విపత్తును అడ్డుకునేందుకు Eco Bharat biodegradable plastic industry చేస్తున్న కృషి
నమస్తే అండి.
నమస్తే సార్.
అభినందనీయం.
ఇప్పుడు ఇవాళ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఇండస్ట్రీ నడుపుతున్నారు కాబట్టి ఈ- అంటే దీనికి వర్తమాన ఒక రొటీన్ ప్లాస్టిక్ తేడా ఏంటి?
అవును అవును సార్. హ్మ్. సార్, నా పేరు సూరజ్ సార్. నేను ఎకో భారత్ అనే ఒక కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. సో మనకి కంపెనీ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం మన ఈ కంపెనీ అనేది ఇనిషియేట్ చేశాము, ఎకో భారత్ ఫ్యాక్టరీ అని చెప్పేసి. సో దీంట్లో మనకి కంప్లీట్గా మనము compostable and biodegradable carry bags manufacture చేస్తాం సార్ దీంట్లో. సో ఇప్పుడు ఇది చేయడానికి గల మెయిన్ అంటే ముఖ్య కారణం ఏంటి అంటే, ఈ రోజులో చూసుకుంటే ప్లాస్టిక్ అనేది మనల్ని మనిషి అంటే మన ఆ, మానవ జీవితాన్ని, సో రోజు రోజుకి ప్లాస్టిక్ మనల్ని తినేస్తున్నది. మనం అనుకుంటున్నాము దానివల్ల మనం తీసుకో అంటే డైలీ డైలీ సింగిల్ యూస్ ప్లాస్టిక్లో మనం తీసుకొచ్చుకొని మనము దాన్ని కన్జ్యూమ్ చేసుకుంటున్నాము. అది స్లోగా మన బాడీని మనలోనే డెవలప్ చేసేసి క్యాన్సర్ డెవలప్ చేసి అది మనల్ని తెలియకుండా మనల్ని తినేస్తుంది. సో అలాంటిది దాన్ని అరికట్టడానికి మన మల్క కుమరయ్య గారు సో ఇలాంటి ఒక ఒక చిన్న ఇనిషియేటివ్ అంటే green green nature eco friendly carry bags అనే ఒక ఆ, కంపెనీని వాళ్ళు తన స్వతహాగా ఏదో అంటే పర్యావరణానికి మేలు చేద్దామనే తన ఉద్దేశంతో, ఆ భావంతో మల్క కుమరయ్య గారు ఈ ఎకో ఫ్రెండ్లీ క్యారీ బ్యాగ్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది యూనిట్ స్టార్ట్ చేశారు. సో ఇవి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఈ క్యారీ బ్యాగ్స్ అనేది ఆ, మనం ఇస్తున్నాము. సో దీనికి మే మనం మేజర్గా అంటే ఇది చేయడానికి గల కారణం ఏంటి అంటే ప్లాస్టిక్ని నిర్మూలన చేయడానికి, అరికట్టడానికి మనం ఈ కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్స్ అనేది మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. సో దీంట్లో ఆ పెద్ద ఎత్తున ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చర్స్ అనేది ఆ- ఆ చాలా సంవత్సరాలుగా వాళ్ళు అంటే ఒకటి ఒకటని కాదు, రెండు అని కాదు, ఒక వేల యూనిట్లు వాళ్ళు ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ కొనసాగుతుంది. సో దాన్ని మనకు గవర్నమెంట్ ఎన్ని ఆ, అంటే అరికట్టడానికి ఎన్ని తీ- తీసుకొచ్చినా కానీ కూడా మనం ఎక్కడో అక్కడ ప్లాస్టిక్ వల్ల ఏదో ఒక జంతువులు చనిపోవడము, అంటే మనకి వాటర్ అంటే వాటర్లో ఉన్న జంతువులు కూడా, అంటే దాంట్లో సీ దాంట్లో ఉన్న జీవాలు కూడా చనిపోవడం ప్లాస్టిక్ తిని. సో అది ద- వాటికే కాకుండా మానవ జీ- శైలికి కూడా చాలా ఇబ్బంది పెడుతుంది ప్లాస్టిక్ అనేది. సో దాన్ని మీ- అరికట్టడానికి గవర్నమెంట్ కూడా చాలా వరకు ఇనిషియేట్ తీసుకొని దాంట్లో లొసుగులు ఏమున్నాయి, సో దాంట్లో మనకి సబ్సిడీస్ ఏమొస్తున్నాయి, అది కరెక్ట్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కనుక చాలా మంది యూత్ అనేది ముందుకొచ్చి దీనిపైన కంప్లీట్గా ప్లాస్టిక్ నివారణ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. సో దీంట్లో గవర్నమెంట్ అనేది చాలా పెద్ద ఎత్తున ఇనిషియేటివ్ ఇనిషియేటివ్ తీసుకోవాలని నేను భావిస్తున్నాను. సో దీంట్లో ఆ, చాలా మంది నేను ఇప్పుడు ఇది మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. దీంట్లో మేజర్గా ఏంటంటే ఒకటి ట్యాక్స్, ఇంకోటి ఏంటంటే ఆ, దీనికి ప్లేస్ అనేది ఎక్కడ అంటే గవర్నమెంట్ అనేది ఒక చి- ఒక హబ్ లాంటిది అలొకేట్ చేస్తే ఆ ఒక హబ్ అనేది క్రియేట్ అయిపోయి అంటే సిటీలోనే కాకుండా మారుమూల గ్రామం గ్రామానికి కూడా ఈ కవర్ అనేది అంటే ఈ కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ అనేది చేరుకునేలాగా గవర్నమెంట్ చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. ఎవరైతే ముందుకు వస్తున్నారో ఆ యువతకు కూడా గవర్నమెంట్ అనేది కొంచెం సబ్సిడీలు ఎక్కువగా ఇచ్చి సో వాళ్ళని ప్రోత్సహిస్తే కనుక చాలా మట్టుకి ఈ ప్లాస్టిక్ మహమ్మారిని అనేది అరికట్టడానికి చాలా వరకు అంటే ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను.
అంటే ప్రధానంగా చిరు వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారులు కానీ ఇది కాస్ట్లీతో కూడుకున్న వ్యవహారం అని ఒక ఒక విమర్శ చేస్తున్నాం.
ఉమ్. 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 ఉమ్.
దానికి మనం ఎలా
అవును సార్, దీంట్లో ప్లాస్టిక్కి మనం ప్లాస్టిక్తో ఈ కవర్ అనేది మనం కంపోస్టబుల్ బ్యాగ్ పోల్చుకుంటే ఆల్మోస్ట్గా ప్లాస్టిక్ ఏదైతే ప్రైస్లో వస్తుందో మనకి ఈ కవర్ కూడా ప్లాస్టిక్ అంటే ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువలో మనము ఈ కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో పర్ కేజీ మనకు మార్కెట్లో దొరికిపోతుంది.
పర్ కేజీ
సో ఇంకోటి ఏంటంటే అందరూ ఒకే అపోహలో ఉంటారు, ఏంటంటే ప్లాస్టిక్ ప్రైస్ నాకు ఇంతకే వస్తుంది, నాకు ఇదే తీసుకుంటా అని చెప్పేసి. కానీ దాంట్లో నెంబర్ ఆఫ్ పీసెస్ అనేటివి దాంట్లో తక్కువగా ఉంటాయి. ఈ దీంట్లో ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సింగిల్ యూస్ ప్లాస్టిక్ కాబట్టి దాంట్లో వాళ్ళు ఇప్పుడు గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకొచ్చింది జియో ప్రకారం వన్ ట్వంటీ మైక్రోన్స్ కంపల్సరీగా ఆ ప్లాస్టిక్ అనేది ఉండాలి. సో మనకి ఇది కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ కాబట్టి దీనికి అన్ని లైసెన్స్లు ఉంటాయి. మనకి సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, స్టేట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఫుడ్ లైసెన్స్ కానీ, సో అన్ని సర్టిఫికేషన్స్తో మనది ఉంటుంది కాబట్టి సో మనం ఇది forty microns, thirty five microns as per ఎక్కడైతే మనము వాళ్ళకి యూటిలిటీకి సంబంధించిన దానిగా మనం ఈ కవర్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళకి ఇస్తాం కాబట్టి వాళ్ళకి నెంబర్ ఆఫ్ పీసెస్ అంటే ఎక్కువగా మోతాదులో మనం చేయగలిగి వాళ్ళకి సప్లై చేయ అంటే ఇస్తున్నాము. సో వాళ్ళు ప్లాస్టిక్ని అంటే దాని నుంచి ప్రైజింగ్ పోల్చుకుంటే దీంట్లో నెంబర్ ఆఫ్ పీసెస్ ఎక్కువగా వస్తాయి. వాళ్ళు డైరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి దీనికే ప్రైస్ అనేది తక్కువ తక్కువ పడుతుంది.
ఇప్పుడు చిరు వ్యాపారులు కానీ మా సాధారణ వ్యాపారులు కానీ వాళ్ళకి కావాలంటే మిమ్మల్ని సంప్రదించవచ్చా?
అవును, సాధారణ వ్యాపారులు మన ఎవరైనా సరే మనకు చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న కిరాణా కొట్టు వాళ్ళు కానీ, మనకి కూరగాయలు షాప్ వాళ్ళు కానీ మొదలుకొని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళు వాళ్ళ వారికి కావచ్చు, రెస్టారెంట్ వాళ్ళు కావచ్చు, మెడికల్ షాప్స్ కావచ్చు, హాస్పిటల్ గార్బేజ్ బ్యాగ్స్ కావచ్చు. సో వాళ్ళకి ఎంత ఎంత క్వాంటిటీ అయినా ఇవ్వ ఇవ్వడానికి వాళ్ళు మా దగ్గర మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని సంప్రది సంప్రదించిన వీలుగా మేము ఆల్రెడీ మన వెబ్సైట్లో ఉన్నాయి, వెబ్సైట్లో ఉన్నాము, ఆన్లైన్లో ఉన్న మనకి మెటీరియల్ అవైలబుల్లో ఉంది. కావాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి వాళ్ళకి ఏదైతే కావాలో ఎలా కావాలో చేసుకుంటే వాళ్ళకి కస్టమైజ్డ్గా ప్రింటింగ్ కూడా చేసిస్తాం మనం ఇలాగా. So different different types of మన క్యారీ బ్యాగ్స్ కూడా మనం చేసిస్తున్నాం వాళ్ళకి. అంటే ఇది ఫుడ్ గ్రేడ్ కాబట్టి ఎక్కువగా సింగిల్ యూస్ ప్లాస్టిక్లో వేడి వేడి వస్తువులు మనం దాంట్లో పెట్టినప్పుడు అది ప్లాస్టిక్ రియాక్ట్ అయిపోయి దాంట్లో ఉన్న మైక్రో నానో పార్టికల్స్ అనేది దాంట్లో ఫుడ్లో కలిసిపోయి అది మనం కన్జ్యూమ్ కన్జ్యూమ్ చేస్తున్నాము.
ఇప్పుడు దీనివల్ల అలాంటి సమస్య లేదంటారా?
సో సో దీనివల్ల అలాంటి సమస్య ఏముండదు సార్. ఇది కంప్లీట్గా మనకి ఫుడ్ లైసెన్స్ వాళ్ళు సర్టిఫి అష్యూర్ చేసిన ప్రొడక్ట్ కాబట్టి మనకి దీంట్లో అలాంటి సమస్యలు ఏమి ఉండవు.
ఓకే
సో ఇది మనకి అండ్ జంతువులు, బయట ఉన్న జంతువులు కావచ్చు, అంటే ఆవులు కానీ ఏదైనా మనకి తీసుకున్నా కానీ తిన్నా కానీ కూడా ఇది మనకి డైజెస్ట్ అయిపోతుంది ఇది. సో కంప్లీట్గా ఇది ఫుడ్ గ్రేడ్తో మ్యానుఫ్యాక్చర్ చేసిన కవర్ ఇది.
ఓకే ఓకే ఇప్పుడు మీలాంటి యువత ఈ రంగంలోకి రావడం మీరు ఎలా మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
అలా అవును సార్.
సార్ దీంట్లో అందరి సార్ ఒకటి అందరికీ పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత అందరిలో ఉంటుంది. సో దానికి అవేర్నెస్ అనేది అందరిలో రావాలి. సో ఇప్పుడు మనకి యువతనే కాకు యువ ఇప్పుడు ప్రజెంట్ మనకు మన దేశ అంటే కంట్రీ ఏదైనా కానీ కూడా యువత చేతుల మీదుగానే నడుస్తుంది కాబట్టి అందరూ దీన్ని ఇనిషియేటివ్గా అంటే ఒక ఛాలెంజ్గా తీసుకొని దీంట్లో అంటే మనకి అందరూ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని దీన్ని అవేర్నెస్ చేసి అంద ప్లాస్టిక్ని ఎంత వీలైతే అంతగా అరికట్టడానికి సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఉదాహరణకు మీ ఈ సంస్థ యజమాని ఎవరైతే మల్కా కొమరయ్య గారు ఆర్థికంగా కొంచెం స్థిరత్వంతో ఉన్న మనిషి.
అవును అవును.
జనరల్గా పూర్ పీపుల్ ఈ రంగంలో రావాలి అంటే వాళ్ళకి ఆర్థిక వెసులుబాటు దొరకదు. ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం వాళ్ళకి అందిస్తే ఈ రంగంలోకి వచ్చే అవకాశాలు ఉంటుందా?
సార్ ఇప్పుడు మల్క కొమరయ్య గారు ఇది ఒక స్టెప్ ముందు తీసుకొని ఈ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి ముందుకొచ్చారు. సో ఆయన అనుకున్న ఆశగా వాళ్ళు ఏదైతే ప్లాస్టిక్ని అరికట్ట అనుకున్నాడో అదే విధంగా అతను అంటే ఈ ప్రజెంట్ ఉన్న సమా అంటే సిచ్యువేషన్లో ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఈ కవర్స్ అనేది సప్లై చేస్తున్నాము. సో అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏంటంటే ఎంఎస్ఎంఈ అనే ఒక బోర్డు ఉంది. సో పిఎంఈజీపీ స్కీమ్ ఉంది, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్. సో వాళ్ళు దాంట్లో రిజిస్టర్ అయిపోయి వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ తీసుకొని వాళ్ళు ఇచ్చే సబ్సిడీలు తీసుకొని, సో ఇది చాలా మందికి తెలీదు, అంటే ఇది సో అండ్ సో అంటే దీన్ని పెట్టుబడితో కూడుకున్నది అనుకోని చెప్పేసి ఎట్లా అప్రోచ్ కావాలో అని చెప్పేసి చాలా మందికి ఒక అపోహ ఉంటుంది. సో దీనికి కం వాళ్ళకు వాళ్ళు చేసే పని మంచిది అయినప్పుడు పర్యావరణానికి ఉపయోగపడుతుంది అంటే గవర్నమెంట్ కూడా రెడీగా ఉంది లోన్స్ ఇవ్వడానికి, సబ్సిడీ ఇవ్వడానికి. వాళ్ళు దాన్ని ఎలా తీసుకోవాలో ఎలా పొందాలో ఆన్లైన్లో ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. సో వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళ ప్రాజెక్ట్ రిపోర్ట్ని వాళ్ళు దాంట్లో సబ్మిట్ చేసుకుంటే కనుక ఈజీగా వాళ్ళ నుంచి సబ్సిడీ, గవర్నమెంట్ నుంచి సబ్సిడీ పొందే అవకాశం చాలా వరకు ఉంది.
ఇక్కడ మీ ఇండస్ట్రీ ఎకో భారత్ మీ ఇండస్ట్రీ ఎంతకాలం మేము స్టార్ట్ చేసి?
అవును సో సార్ మనకి ఈ ఎకో భారత్ అనే ఇండస్ట్రీ మనకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఈ రోజుకి మనం స్టార్ట్ చేసి.
ఓకే.
సో ఇనిషియల్గా మనం కూడా చాలా వరకు ఆటుపోట్లు ఎదుర్కొన్నాము. దాని ద్వారా మనకి ఫార్ములేషన్స్ అని ఇలా ఏ విధంగా చేస్తే మనకి పర్యావరణానికి ఉపయోగపడుతుందో, ఏ విధంగా చేస్తే పర్యావరణానికి తక్కువ ధరలో మనము ప్లాస్టిక్ ధరలో మనం ఇది ఇవ్వగలుగుతామో చాలా రీసెర్చ్ చేసి వీరబ్రహ్మం సార్తో కూర్చొని చాలాసార్లు చాలాసార్లు అతనితో కలిసి అతని సహాయం తీసుకొని, సో మేము ఇప్పుడు ప్రజెంట్గా ఈ క్యారీ బ్యాగ్స్ అనేది మేము చాలా తక్కువ అంటే అన్ తక్కువ ధరలో ప్లాస్టిక్ ధరలో అందే అందేటట్టుగా మేము చూసుకుంటున్నాం ఇది.
కస్టమర్లు తమ అవసరార్థం కోణంలో చూస్తే ఆ ప్లాస్టిక్ తక్కువ ధరలో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ అవసరం ఏదో అవసరాన్ని బట్టి దీన్ని ఎంచుకోవాలి.
అవును అవును అవసరం అవును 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 తక్కువ ధరలో అవకాశం ఉంది.
ఎంచుకుంటే తక్కువ ధరలో దొరికే అవకాశం ఉంటుంది. మీరు ప్రజల దగ్గరికి అంటే ఈ ప్లాస్టిక్ గురించి ప్రజల చైతన్యం తీసుకురావడానికి ఇప్పటివరకు ఏమైనా కార్యక్రమాలు చేశారా?
సార్ మేము రెగ్యులర్గా క్యాంపెయినింగ్స్ చేస్తూ ఉంటాము. సో మున్సిపాలిటీలో కానీ, సో ఎక్కడైనా ఎన్విరాన్మెంటల్ ప్రోగ్రామ్స్ ఎగ్జిబిషన్స్లో పార్టిసిపేట్ చేయడం చేయడం కానీ, ఇప్పుడు మిలిటరీ వాళ్ళు కండక్ట్ చేసే ప్రోగ్రాంలో మేము పార్టిసిపేట్ చేయడం కానీ, సో ఇలాంటివి ప్రోగ్రామ్స్, యాక్టివిటీస్ మేము చేస్తూ ఉంటాము. సో మాకు అంటే ఇప్పుడు ఎవరైతే ఎన్విరాన్మెంటల్ పెద్ద ఎత్తున గవర్నమెంట్స్ నుంచి సపోర్ట్ లేక కూడా మేము కొంచెం స్టెప్ బ్యాక్ వేయాల్సి వస్తుంది. సో అప్పుడు ఎవరైనా గవర్నమెంట్ కనుక సో అంటే ఈ క్యారీ బ్యాగ్స్ని, compostable carry bags, biodegradable carry బ్యాగ్స్ని government తరపున ఇనిషియేట్ చేయడానికి ఎవరిని అప్రోచ్ అయితే బాగుంటుందో అని చెప్పేసి గవర్నమెంట్ కూడా ఒక పర్సన్ సో అండ్ సో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని వీళ్ళు అయితే వీ వాళ్ళతో మీరు కాంటాక్ట్ అయ్యి ఉంటే మీ బ్యాగ్స్ కానీ అంటే అవేర్నెస్ తీసుకురావడానికి వాళ్ళ ద్వారా ఏదైనా ఇనిషియేటివ్ తీసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు పీసీబీ వాళ్ళు మీతో టచ్లో ఉండి మీ మీ ప్రొడక్షన్ ఏమన్నా జనాలు తీసుకునే ప్రయత్నం ఏం చేస్తున్నారా?
ఉమ్. అవును, ప్రొడక్షన్ అనేది. ఉమ్. అవును సార్, ఇప్పుడు మనకి ఏంటంటే ఈ క్యారీ బ్యాగ్ మనం మ్యానుఫ్యాక్చర్ చేయాలి అంటే కంపల్సరీగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి లైసెన్స్ మనం తీసుకుంటాము. వాళ్ళకి మన మెటీరియల్ సప్లై చేసి అంటే మన వాళ్ళకి మన మెటీరియల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు వాళ్ళ టెస్ట్ చేసిన తర్వాతనే మనకు ఈ సర్టిఫికేషన్ అనేది వస్తుంది. వాళ్ళు ఏం టెస్ట్ చేస్తారు, వాటర్లో పెడ వాటర్లో టెస్ట్ చేస్తారు అండ్ సీడ్ జర్మినేషన్ టైంలో ఈ కవర్లు పెట్టి టెస్ట్ చేస్తారు. సో అప్పుడు ఏమైనా చేంజెస్ ఉన్నాయా, పిహెచ్ లెవెల్స్ ఏమైనా చేంజ్ అవుతున్నాయా, సాయిల్ పిహెచ్ లెవెల్స్ ఏమైనా చేంజ్ అవుతున్నాయా, అలా చూసిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనకు సర్టిఫికేషన్ ఇస్తారు. So based upon that certification అంటే ఆ సర్టిఫికేషన్ ద్వారానే, ఆ certification central pollution control board నుంచి వచ్చిన సర్టిఫికేషన్ ద్వారానే మనం ఇది మ్యానుఫ్యాక్చర్ చేయడానికి వెసులుబాటుగా ఉంటుంది ఇది.
జనరల్గా ప్లాస్టిక్ క్యారీ బ్యాగులో ఆహార ఉత్పత్తులు పెట్టి జనాలు విసిరేసినప్పుడు అవి పశువులు తిని కడుపులో ఆరోగ్య ఇబ్బంది జరుగుతున్న ఒక విమర్శ ఉన్న నేపథ్యంలో ఈ ప్లాస్టిక్ బ్యాగుల్లో ఉన్న ఆహారాలు గంపగుత్తగా తింటే పశువుల పరిస్థితి ఏంటి?
అవును అవును ఉంది. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎలాంటి సమస్యలు లేకుండా
సార్ ప్లాస్టిక్ అనేది కంప్లీట్గా అది పెట్రోకెమికల్ అంటే పెట్రోకి సంబంధించిన ఆ, ఒక అది మనం అది ఏమంటే ఇక అంటే ఒక ఆ, విషమే అనుకోవచ్చు మనం డైరెక్ట్గా చెప్పాలంటే. అది అది పశువులు తిన్నా మానవులు తిన్నా ఎవరు తీసుకున్నా కానీ అది డైరెక్ట్గా మనం విషమే తీసుకుంటున్నాము. అది స్లోగా మనం బాడీని అనేది చంపేస్తుంది. సో దీంట్లో ఈ కంపోస్టబుల్ బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్లో మనకు అలాంటివి ఏమి ఉండవు. ఇది కంప్లీట్గా food grade corn starch, sugar cane తిన్నా కానీ కూడా డైజెస్ట్ అయిపోయి యానిమల్స్ కూడా సురక్షితం.
తిన్నా కూడా అరిగిపోద్ది వెంటనే.
ఇది వాటర్లో ఉన్న ఎక్కడ ఉన్నా కానీ కూడా ఎలాంటి జీవకోటికి మనకి ఎలాంటి ఇబ్బందులు కలగవు ఇది.
అంటే తయారు చేసే విధానం ఏమైనా చెప్పగలరా? అంటే దీంట్లో ఎలాంటి కంటెంట్ వాడతారు, ఎలాంటి
సార్ దీంట్లో తయారీకి ఆల్మోస్ట్గా మనము బయోపాలిమర్స్ యూజ్ చేస్తాము. కొన్ని కప్లింగ్ ఏజెంట్స్ ఉంటాయి, అడిటివ్స్ ఉంటాయి. దీంట్లో అవి యాడ్ చేసి షుగర్ కేన్ కార్న్ స్టార్చ్ so అవి యాడ్ చేసి మనం ఇది మ్యానుఫ్యాక్చర్ చేస్తాము ఇట్లా.
ఇటు లైఫ్ ఎంతకాలం?
సార్ ఇది మనకి సిక్స్ మంత్స్ లైఫ్లో ఇది కంప్లీట్గా మనకి సాయిల్ వేసినప్పుడు మట్టి మట్టితో కలిసిపోయి దాంట్లో బ్యాక్టీరియా దీనిపైన యాక్ట్ అయిపోయి మనకి కంప్లీట్గా డిగ్రేడ్ అయిపోతుంది ఇది.
ఓకే, ఇప్పుడు మొత్తంగా మీరు యువతను ఈ రంగంలోకి
మ్మ్.
ఆహ్వానించడానికి ఎలా చెప్పగలరు మీరు?
సార్, దీంట్లో ఏంటంటే మనకి ప్లాస్టిక్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీలు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఇనిషియేటివ్ తీసుకొని ప్లాస్టిక్ అనేది బ్యాన్ చే కంపల్సరీ బ్యాన్ చేస్తే కనుక సో మనం సప్లై చేయలేకపోతున్నాం. సో ఇప్పుడు డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది, సప్లై అనేది తక్కువగా ఉంది. సో ఇప్పుడు ఎక్కువగా యువత అనేది ముందుకు వచ్చి దీనిపైన అవగాహన తీసుకొని ఎవరైతే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి, ఇది ఒక్కరు చేస్తేనే నేను చేస్తేనే కాదు, గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ తీసుకొని వాళ్ళు కూడా దీనిపైన అవగాహన ప్రోగ్రామ్ అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి, సో ఇలాంటి వాటికి సబ్సిడీలు ఇవి ఉంటాయి, సో ఇలాంటివి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే యూనిట్స్ పెడితే ఇలాంటి వెసులుబాటు మేము ఇస్తున్నాము, పవర్లో కానీ ట్యాక్స్లో కానీ ఇలాంటి వెసులుబాటు కల్పిస్తున్నాము అంటే అలాంటి ఇనిషియేటివ్ కనుక గవర్నమెంట్ తీసుకుంటే కనుక సో యువత అనే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి ఇలాంటివి పెట్టడానికి కూడా ముందుకు వస్తారు.
మీరు యూనిట్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఎలాంటి సపోర్ట్ మీకు దొరికింది?
సార్, మేము యూనిట్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ నుంచి అంటే మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము. అంటే వీరబ్రహ్మం సార్ ద్వారా కూడా మేము చాలాసార్లు కలిసాము. సార్, దీంట్లో ప్రైజింగ్ ఎక్కువగా ఉంది, తీసుకోవడానికి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, సో వాళ్ళకి కొంచెం ట్యాక్సేషన్ కనుక తగ్గిస్తే కనుక ఇది ప్లాస్టిక్ ప్రైస్లోనే మనం ఇవ్వగలిగే ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి చాలాసార్లు వీరబ్రహ్మం సార్ని కూడా కల- కలవడం జరిగింది. సో సార్ కూడా అదే విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్ కానీ అంటే తీసుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి, సో ఈ ఇండస్ట్రియల్ ల్యాండ్ కూడా అలొకేట్ చేద్దాము అని చెప్పేసి ఒక అవగా అంటే పట్టుదలతో ఉన్నారు సార్ కూడా. సో ఇలాంటి ఇనిషియేటివ్స్ వాళ్ళు కూడా గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తే చాలా వరకు బాగుంటుంది.
రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏమైనా సంప్రదించే ప్రయత్నం చేశారు?
సార్, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంతవరకు మేము డైరెక్ట్గా ఏం అంటే కన్సల్ట్ అవ్వడానికి చేయలేదు.
అంటే మీ యూనిట్కు గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఎలాంటి
సో ఎలాంటి అనేది వెసులుబాటు అనేది మనకు లేదు.
లేదు.